తెలుగు పద్యం తెలుసుకుందాం, తెలుగు పద్యం నేర్చుకుందాం అనుకునేటువంటి అభిరుచి ఉన్న ప్రతి ఒక్కరికి నిత్య జీవన మార్గం మన వేమన పద్యం కార్యక్రమానికి శుభస్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన మన ప్రజాకవి వేమన గారి పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు మనం చూద్దాం. ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. గుణగణంబులెల్ల గుచ్చితమును బొంద తగిలి భ్రమకు జిక్కి దండధరుని దోడి తెచ్చుగదర తొలగింపకున్నను విశ్వదాభిరామ వినురవేమ. గుణగణంబులెల్ల గుచ్చితమును బొంద తగిలి భ్రమకు జిక్కి దండధరుని దోడి తెచ్చుగదర తొలగింపకున్నను విశ్వదాభిరామ వినురవేమ. గుణగణంబులెల్ల గుచ్చితమును బొంద తగిలి భ్రమకు జిక్కి దండధరుని దోడి తెచ్చుగదర తొలగింపకున్నను విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. చెడ్డ గుణముల వలన ఆపదలు వస్తాయి, పాపం సంభవిస్తుంది. మోసము, అన్యాయము మొదలైన చెడ్డ గుణాలను మనం విడిచిపెట్టాలి, లేకపోతే మనకు ఆపదలు సంభవిస్తాయి అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యము దాని యొక్క భావాన్ని మరికొద్దిగా విశ్లేషించుకుందాం. భగవంతుని సృష్టిలో స్త్రీ పురుషులను సృష్టించినట్లుగానే ప్రతి అంశానికి చెందిన రెండు విషయాలు మన జీవన విధానంలో మనకి ఎదురవుతూ ఉంటాయి. వాటిల్లో కొన్ని మంచి చెడు, న్యాయము అన్యాయము, కష్టము సుఖము, సుఖము దుఃఖము, నీతి అవినీతి, సన్మార్గం దుర్మార్గం, ఇలాంటి పదాలన్నీ కూడా పరస్పరం వ్యతిరేక పదాలు అని మనం చదువుకున్న చదువు ద్వారా తెలుసుకున్నాం. వాటిల్లో ఒక పదం మనిషిలో ధనాత్మకమైనటువంటి ఆలోచన కలిగించి మంచి నడవడిక దిశగా మనిషిని ప్రేరేపింపచేస్తే, రెండవ పదం దానికి పూర్తి వ్యతిరేకంగా ప్రేరేపిస్తుంది. ఒక మంచి పని చేయడం కన్నా ఒక చెడ్డ పని చేయడం ఎంత తేలికో, అలాగే ఒక మంచి విషయాన్ని అవగాహన చేసుకోవడం కన్నా ఒక చెడు విషయాన్ని తొందరగా అవగాహన చేసుకోవడమే కాదు, ఆచరణలో కూడా ఎంతో తొందరగా పెట్టేస్తారు కొంతమంది. ఈ చెడు ప్రభావానికి లోనై అనేక పాపాలు చేయడానికి ఏమాత్రం వెనుకాడరు. తమ వెనుక తగినంత బలం ఉంది, అవసరమైతే తమ పెద్దవాళ్ళు తమని కాపాడతారు అన్న వాళ్ళ నైతిక బలం కూడా వాళ్ళు ఆ పనులు చేయడానికి ఉపయోగపడుతుంది. ఆ ధైర్యంతోనే వాళ్ళు తప్పులు చేస్తారు. ఎప్పుడైతే మనం తప్పులు చేశామో ఆ తప్పు తాలూకు పాపం మనకి చుట్టుకుంటుంది కదా. దానికి వెంటనే శిక్ష పడకపోవచ్చు, కానీ ఆ చేసిన తప్పులకి ఏదో విధంగా ఎప్పటికైనా మనం శిక్ష అనుభవించి తీర్తాం. అందుకే మోసము, అన్యాయము ఇలాంటి మనిషిని పతన దిశగా నడిపించేటువంటి ఇటువంటి వ్యతిరేకపు ఆలోచనలను మనిషి విడిచిపెట్టాలి. ఎదుటి వాళ్ళని మోసం చేస్తే కొంతకాలం రాజులా బ్రతకవచ్చు, కానీ ఆ తర్వాత కాలం అంతా కూడా నేరస్తుడిగా ఎటువంటి జీవితం గడపాల్సి వస్తుందో మనం సమాజంలో కొంతమందిని చూసి తెలుసుకుంటున్న సంఘటనలు మీ అందరికీ తెలుసు. తనకు తానుగా మంచి మార్గంలో కష్టపడి న్యాయంగా ధర్మంగా పని చేసుకుని తాను బ్రతుకుతూ తన వాళ్ళని బ్రతికిస్తూ సుఖంగా జీవితం గడపడం అనేటువంటిది ఎంతో మంచిది. ఆ విధంగా కాకుండా చెడు పనులు చేయడానికే మనిషి తన జీవితాన్ని మలుచుకుంటే ఖచ్చితంగా అతనికి ఆపదలు సంభవిస్తాయి భవిష్యత్తులో అని ఈ పద్యం యొక్క భావం. ప్రతి మనిషి మంచి గురించి వినాలి, చెడు గురించి కూడా తెలుసుకోవాలి. కానీ చెడు చేయడం వల్ల కలిగే నష్టాలను పూర్తిగా అర్థం చేసుకుని ఆ మార్గాన్ని విడిచిపెట్టి మంచి పనులు చేయడానికి ఉద్యమించిన నాడు అతనికి ఖచ్చితంగా మంచే జరుగుతుంది అన్న విషయంలో ఎటువంటి సందేహం లేదు. ఈ కార్యక్రమం ముగించబోయే ముందుగా పద్యము దాని యొక్క భావము యథాతథంగా మీకోసం. గుణగణంబులెల్ల గుచ్చితమును బొంద తగిలి భ్రమకు జిక్కి దండధరుని దోడి దెచ్చుగదర తొలగింపకున్నను విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. చెడ్డ గుణముల వలన ఆపదలు వస్తాయి, పాపం సంభవిస్తుంది. మోసము అన్యాయము మొదలైన చెడ్డ గుణాలను మనం విడిచిపెట్టాలి, లేకపోతే మనకు ఆపదలు సంభవిస్తాయి అని ఈ పద్యం యొక్క భావం.
ఈ పద్యాన్ని అందులో భావాన్ని ఎంతో మెలకువతో అర్థం చేసుకుని మీ నిత్య జీవన మార్గానికి ఒక మంచి మార్గం వేసుకుంటారని ఆశిస్తూ మళ్ళీ రేపు మరో ఆణిముత్యం లాంటి వేమనగారి పద్యంతో కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.